అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. ఈరోజు వీడియో ఏమిటంటే శివుడు శ్మశానంలోనే ఎందుకు ఉంటాడు, అసలు దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకుందాం. అరిష్టం సినోతి తనూ కరోతి, అరిష్టాలను తగ్గించేది శివం అని అర్థం. శ్మశానం అంటే ఎటువంటి భయాలు, ఆశలు, కోరికలు, కోపాలు, ఆందోళనలు, బంధాలు లేని ప్రదేశం. అక్కడున్న శరీరాలు ఎండకు, చలికి, వర్షానికి ఇలా దేనికి చలించవు. ఎవరు ప్రతికర్మను కర్తవ్యంగా చేస్తారో, నిత్యం ప్రశాంతంగా ఉంటారో, సుఖదుఖాలను సమానంగా చూస్తారో, ప్రతి విషయానికి ఆవేశపడకుండా ఆలోచిస్తారో అటువంటి వారి మనసులో శివుడు ఎప్పుడూ ఉంటాడని అర్థం. భగవద్గీతలో కృష్ణుడు కూడా తనకు అలాంటి వారంటేనే ఇష్టమని చెప్పాడు. మనం ఆలోచిస్తే, మనం ఆందోళన పడకపోతేనో అన్ని పనులు సక్రమంగా అనుకున్న కాలానికన్నా ముందే మరింత గొప్పగా పూర్తి చేయగలుగుతాం. అంతేకాదు, ఎంత గొప్పవాడైనా, ఎంతటి పేదవాడైనా, ఎంత తప్పించుకుందామనుకున్నా ఆఖరణ చేరేది శ్మశానానికే. అలాగే ప్రతి జీవుడు ఆఖరణ ఏ పరమాత్మను చేరాలో, ఏ ప్రదేశాన్ని చేరడం శాశ్వతమో, ఎక్కడికి చేరిన తరువాత ఇక తిరిగి జన్మించడం ఉండదో ఆ కైవల్య పదమే శివుడి నివాస స్థానం అని అర్థం. అందుకే శివుడు శ్మశానవాసి అన్నారు. అంతేకాని శివుడు శ్మశానంలో ఉంటాడు కనుక ఆయన్ను ఆరాధించకూడదని, శివాలయానికి వెళ్ళకూడదని ఎక్కడా చెప్పలేదు. పరమేశ్వరుని శరీరం మీద బూడిద, త్రిపుండ్రం. అంతిమ యాత్రలో మనకి తోడెవరూ ఉండరు. తాను మనతో ఉన్నాననే భరోసా ఇవ్వడానికే శివుడు శ్మశానంలో సంచరిస్తూ ఉండడం వల్ల శ్మశాన వాటికలకు కైలాస భూములు అని పేరు వచ్చింది. శివం అంటే కళ్యాణం, శుభం అని అర్థం. శుభాన్ని కలిగించేవాడే శివుడు. అరిష్టం శివోతి తనూ కరోతి అంటే అరిష్టాలను తగ్గించేది శివం అని అర్థం. శివుడు నిర్గుణుడు, లయకారుడు, నిరాడంబరుడు, విలక్షణమైన వ్యక్తిత్వం, వేషధారణ, వేదాంత తత్వం ఉన్నవాడు. సహజంగా అందరూ అందంగా కనిపించాలనుకుంటారు. కానీ అందుకు భిన్నంగా శివుడు స్వయంగా నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ఎవ్వరూ ధరించలేని, చూడడానికి భీతిని కలిగించే అలంకారాలతో సాక్షాత్కరిస్తాడు. అందువల్లే శివతత్వం అనేది స్థిరపడింది. అందరూ పట్టు వస్త్రాలు ధరిస్తే శివుడు దిక్కులు అనే వస్త్రాలను ధరించి దిగంబరుడయ్యాడు. అందరూ బంగారు మేడల్లో నివసిస్తుంటే ఆయన మాత్రం శ్మశానంలో నివసిస్తున్నాడు. అంతిమంగా ప్రతి ప్రాణి చేరేది శ్మశానానికేనని తెలియచెప్పడానికే ఆయన శ్మశానవాసి అయ్యాడు. శివుడు లయకారుడు అంటే అన్నింటినీ లయం చేసేవాడు అని అర్థం.
అయితే ఆయన లయం చేసేది మనుషుల్లో దాగి ఉన్న చెడు, పాపం, అజ్ఞానం, కోరికలు, బంధాలు, శారీరక మానసిక దోషాలు, దుష్కర్మలు, ఇంద్రియాలు, భౌతికాలను, మంచి చెడుల విచక్షణ పోయినప్పుడు శివుడు ఈ ప్రపంచాన్ని లయం చేస్తాడు. అప్పుడే నూతన సృష్టి జరుగుతుంది. అత్యంతరహితమైన లింగతత్వమే ఆత్మ. ప్రతి దేహంలోనూ ఆత్మ అనే లింగం ఉంటుంది. ఆ లింగ స్వరూపుడే శివుడు, జీవుడు. అందువల్ల శరీరం నుండి ఆత్మ లేక జీవుడు శివుడు వేరు కాగానే, వెళ్ళిపోగానే శుభప్రదమైన దేహం శివము నుండి అమంగళకరమైన శవముగా మారిపోతుంది. అనంత నిరాకర పరబ్రహ్మ చిహ్నం లింగం. దేహం మీద మమకారం ఎంత పెంచుకున్నా చివరికి మిగిలేది బూడిదేనన్న జ్ఞానం అణువణువున వంట పట్టించుకోవాలన్న ఉపదేశాన్ని అందిస్తోంది. పరమేశ్వరుని శరీరం మీద బూడిద త్రిపుండ్రం. అంతిమ యాత్రలో మనకి తోడెవరూ ఉండరు. తాను మనతో ఉన్నాననే భరోసా ఇవ్వడానికే శివుడు శ్మశానంలో సంచరిస్తూ ఉండడం వల్ల శ్మశాన వాటికలకు కైలాస భూములు అని పేరు వచ్చింది. బూడిదనే విభూతి. మన మానవులకు చావు పుట్టుకలు అనివార్యమని భగవద్గీత బోధిస్తోంది. మరణం వ్యక్తి చివరకు బూడిదగా మారి పంచభూతాలలో కలిసిపోతాడు. శివుడి శరీరం మీద ఉండే బూడిద లౌకిక సుఖాల నుంచి దూరంగా ఉండి ఆధ్యాత్మికత దిశగా మనసు మళ్లించాలనే చెబుతోంది. దేహం నుండి జీవం పోయి పరలోకానికి పయనమయ్యే వేళ ఆ పార్థివ దేహం వెంట కన్నీళ్లతో భార్య గుమ్మం వరకే వస్తుంది. బిడ్డలు, బంధువులు మరుభూమి వరకు వస్తారు. ఆ తర్వాత వెంట ఎవరూ రారు. కపాలమోక్షం కాగానే అందరూ రుణం తీరిపోయిందని వెళ్ళిపోతారు. కాలుతున్న ఆ కాష్టం దగ్గర పంచభూత్మికమైన పార్థివ దేహం చితాభస్మంగా మారే వరకు సాక్షిభూతుడుగా నిలబడే భూతగణాధిపతి ఆ పరమేశ్వరుడు ఒక్కడే. సాధారణంగా శివాలయ దర్శనం చేసుకుంటూ ఉంటాం కదా. శివాలయానికి వెళ్ళినప్పుడు నిర్మలమైన మనస్సుతో ఏమీ ఆలోచించకుండా కొద్దిసేపు కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటే మానసిక ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది. మీరు ఒకసారి చేసి చూడండి. మనసు బాగా ఆందోళనగా ఉన్న సమయంలో ఒక్కసారి శివాలయానికి వెళ్ళి కూర్చుండండి. మీకే ఆ తేడా తెలుస్తుంది, నిదర్శనం కనిపిస్తుంది. అందువల్ల శివాలయం కూడా శ్మశానం వంటిది అని అన్నారు. అంతేకాని శివుడు శ్మశానంలో ఉంటాడు కనుక ఆయన ఆరాధించకూడదని, శివాలయానికి వెళ్ళకూడదు అని ఎక్కడా ఎవరూ చెప్పలేదు. అవి కాలక్రమంలో వచ్చిన అసంబద్ధ ప్రచారాలు మాత్రమే. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో చేయడానికి నాకు మీరు మంచి సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.